అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏ చదవాలా, టీలు తాగిరా? మనం కూడా టీ తాగినాం. ఫస్ట్ వీడియో పెట్టినాం, సెకండ్ వీడియో స్క్రీన్ చూడవచ్చు. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ పిట్ట వచ్చేసి Alto eight hundred petrol plus C N G two thousand twelve. Second పిట్ట వచ్చేసి Chevrolet Tavera model two thousand seven. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి. లో ప్రైజెస్లో తక్కువ రేట్లో ఉంటాయి మన ఛానల్లో. ఫస్ట్ కార్ వచ్చేసి చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్టిక్ బాల్కొండ నుండి Maruti Alto eight hundred model two thousand twelve, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. నైంటీ థౌజండ్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. Power steering, power windows, A C working ఉంది. Company paint, two three piece touch-ups అయినాయి. వాటి పోతే టైర్స్ వచ్చేసి ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. బట్ పోతే పెట్రోల్ ప్లస్ సిఎన్జి అప్రూవల్ రెండు వర్కింగ్ ఉన్నాయి. Two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది. ఓకేనా? కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. మైలేజ్ కూడా పెట్రోల్ మీద ట్వంటీ ప్లస్ ట్వంటీ టూ వస్తుంది, సిఎన్జి మీద థర్టీ ప్లస్ వస్తుంది. తెలుసుగా, సిఎన్జి అంటే మంచి మైలేజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ వన్ ఫిఫ్టీ ఫైవ్ అన్నారు. వన్ ఫిఫ్టీ
ఫైనల్ టు ఫైనల్ అయితే వన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారన్న, ఎందుకంటే పెట్రోల్ ప్లస్ సిఎన్జి అప్రూవల్ ఉంది.
లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్టిక్ బాల్కొండలో అయితే కారు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. Serial number one. Serial number two చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Chevrolet Tavera model two thousand seven, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C working ఉంది. Company paint, two three piece touch-ups అయినాయి. టూ ల్యాక్స్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. డీజిల్ వేరియంట్, టెన్ సీటర్ ఇది. ఓకేనా? లోపల న్యూ లెదర్ సీటింగ్ ఉంది. ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి. ఆగమ్మా ఆగు, పొద్దుగాల పొద్దుగాల good morning good morning good morning చెప్తుంది అది అందరికీ. బ్యాక్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. న్యూ లెదర్ సీటింగ్ ఉంది. Power steering, manual window, A C working ఉంది. ఓకేనా? కాకపోతే టెన్ సీటర్ ఇది. Tavera two thousand seven, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. దీని ప్రైస్ అన్న మనతోనైతే యాక్చువల్లీ వన్ ఫిఫ్టీ ఫైనల్ ఉన్నారు. మనమైతే వన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్ థౌజండ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఒక లక్ష నలభై ఐదు వేలలో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Tavera two thousand seven, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. బట్ పోతే power steering, manual window. Good morning good morning అందరికీ గుడ్ మార్నింగ్ చెప్తుంది. మీరు గుడ్ మార్నింగ్ పెట్టండి, లేదా ఊరుకోదు అది. కార్ ఏది ఇది?
One lakh forty five థౌసండ్లో slightly negotiable. Interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. టెన్ సీటర్ తవేరా, ఓకేనా? టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ సీరియల్ నెంబర్ టూ ఇది, వన్ వచ్చేసి ఆల్టో. బట్ ఏదున్నా సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ వస్తుంది. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో ప్రాబ్లమ్స్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతున్నా, ఒక దెబ్బకు రెండు పిట్టలు, ఓకేనా? మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one three seven మనకి పిక్స్ పెట్టండి, వీడియో క్లాస్ అందిద్దాం. ఓకే, ఉంటా. Right, best of luck, have nice day, good morning, have nice day, enjoy. Right.
Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Right right అన్న.